దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి పాపములో పడిపోవడానికి ఒక్క క్షణము చాలు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు అవ్వచ్చు, మనము సహవాసము చేసే మనుషుల వల్ల కావచ్చు, దేని వలన అయినా మనము దారి తప్పి పాపము చేసే పరిస్థితిలోకి వెళతాము. ఆ క్షణము మన విశ్వాస జీవితము బయటపడుతుంది. మన శక్తి నీతి మంచి చేయడానికి ఉపయోగిస్తున్నామా లేదా పాపము చేయడానికా? మన ప్రేమ దేవుని పైన లేక అపవాది క్రియల పైన అని తెలుస్తుంది. మనకు దేవుడు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. దేవుని చిత్త ప్రకారము, దేవుని వాక్కు ప్రకారము జీవించగలిగే ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే మనకు ఇచ్చారు. కాబట్టి శక్తి లేని వారిలా పిరికితనము కలిగి ఈ లోక ఆశలలో పడిపోకుండా దేవుని యందు ప్రేమ కలిగి జీవిద్దాం. ఆమేన్.